హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఇది వెయిట్ లాస్ అవ్వడానికి కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ చాలా చాలా మంచిది. కొర్రలతో అన్నం తినలేని వాళ్ళు ఇలా కొర్రలతో పొంగలి చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. అయితే నేను ఎప్పుడూ కూడా వారానికి ఒక్కసారి చేసేదాన్ని. ఒకప్పుడు బాగా తింటున్నారని చెప్పి వాళ్ళే నాకు రెండు సార్లు చేయమని చెప్పారనమాట. ఒక త్రీ డేస్కి ఒక్కసారి, టూ డేస్కి ఒక్కసారి అలా రిపీట్ చేస్తూ ఉంటాను ఈ రెసిపీ అయితే. ఈ మధ్య కాలంలో చాలామంది బరువు పెరగడం అలా ఎక్కువైపోయింది కదా. ఈవెన్ నేను కూడా ఆఫ్టర్ డెలివరీ తర్వాత చాలా లావెక్కిపోయాను, ఒక ట్వంటీ కేజెస్ ఎక్కువ అయ్యానండి. అందుకే నేను ఇలా డైట్ అయితే ఫాలో అవుతున్నాను. ఇందులో ఒక రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ కొర్ర పొంగలి అయితే చేస్తున్నాను. మా ఇంట్లో కొర్రతో చేసిన అన్నం అయితే తినరనమాట, అందుకని చెప్పి నేనైతే ఇవాళ కొర్ర పొంగల్ అయితే చేసి మీతో షేర్ చేస్తున్నాను. అసలు మనం బరువు ఎందుకు పెరుగుతున్నాం? చాలా రీజన్సే ఉంటాయండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. కొందరేమో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకుంటూ ఉంటారు, కొందరికేమో వ్యాయామం సరిగా లేకపోవడం, పెరుగుతున్న పని ఒత్తిడి, అంటే ఎక్కువ టెన్షన్స్, స్ట్రెస్ అలా పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా వెయిట్ అయితే గెయిన్ అవుతూ ఉంటారు. కొర్ర పొంగలి చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే కొంచెం డిఫరెంట్గా చేస్తాను. టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కొర్రలని ఒక గ్లాస్ తీసేసుకొని ఒకసారి కడిగేసి ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకొని నైట్ నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ ఇలా కుక్కర్ తీసుకొని ఇందులో కొర్రలతో సహా నీళ్ళను కూడా వేసేసుకొని ఇంకా ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకొని ఆ తర్వాత ఇలా పెసరబ్యాళ్ళు వేసుకోవాలి ఒక గుప్పెడు. తర్వాత ఇందులో కాస్త వాము వేసుకొని ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఉప్పు వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోండి. పసుపు ఇప్పుడు వేయకున్నా కూడా పోపు పెడతాం కదా, అప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇలా పెట్టి ఒక త్రీ విజిల్స్ అయితే రానివ్వండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎక్కువ లూజ్గా తినాలి అంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి, లేదు గట్టిగా తినాలంటే కొంచెం నీళ్ళు తక్కువ పోసుకోవాలి. ఈ నీళ్ళనైతే మీరే చూసుకొని మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. కొర్రలు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. రక్తాన్ని వృద్ధి చేయడానికి, జీర్ణశక్తిని పెంచడానికి, నడుము నొప్పి కూడా తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది.
ఈ మధ్య కాలంలో చాలామంది సిరిధాన్యాలు ఎక్కువగా తింటూ ఉన్నారు కదా. ఫస్ట్ అయితే నేను కొర్రలు తీసుకోవాలి అని ఒక షాప్కి అయితే వెళ్ళాను. అక్కడ ఓన్లీ మిల్లెట్సే ఉంటాయి. అయితే నేను ఫస్ట్ కొర్రలు తీసుకొచ్చాను. అప్పుడు అన్నం పెట్టాను అనమాట. బాగా నానబెట్టి ఒక నాలుగైదు గంటలు అన్నం పెట్టాను. అయితే అన్నం అంతా జారి జారి పోవడం అలా జరుగుతూ ఉంది. అయితే ఏంటి ఇలా ఉంది, అస్సలు తినకూడదని చెప్పి అప్పటి నుంచి అన్నం అయితే మానేసాము. తర్వాత మా అత్త వాళ్ళ ఊరికి వెళ్తే తనైతే చెప్పింది, ఈ కొర్ర పైన ఉన్న స్మూత్ లేయర్ అంటది, అది కూడా తీసేయాలంట. ఇవి కొర్ర బియ్యం కదా, మనం వడ్లు ఎలా మిల్లు పట్టిస్తామో ఈ కొర్రలను కూడా అలా మిల్లు పట్టిస్తారంట. ఆ ప్యాకెట్ను అలానే పక్కకు పెట్టేశాను, పొట్టుతో ఉన్నాయి కాబట్టి. తర్వాత పొట్టు లేనివి తెచ్చేసుకొని అన్నం అయితే చేస్తే తినరు కదా అని చెప్పి ఏదైనా చేస్తే బాగుంటుంది అని అప్పుడప్పటికి నేను ఇలా కొర్ర పొంగలి అయితే తయారు చేసి పెట్టాను. చాలా ఇష్టంగా తిన్నారండి. నేను వారంలో రెండు సార్లు అయినా కూడా ఈ కొర్ర పొంగలి అయితే చేస్తూ ఉంటాను. కొర్ర పొంగలే కాదండి, కొర్ర దోశ ఎన్నో రకాలుగా చేసేసుకోవచ్చు. మన ఇంట్లో వాళ్ళు తినకపోతే వాటిని ఎలా తినిపించాలి అనేది నేను చూస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ పోపు వేసాను కదా, ఇందులో ఉన్న మిరియాలు కూడా వాళ్ళు తినరు, అందుకని చెప్పి నేను దంచి పొడిలాగా చేసి ఆ పొడి అయితే వేసాను. అదైతే పక్కకు పెట్టకుండా తినేస్తారు కదా. వర్షం పడతా ఉంది, వేడివేడిగా టిఫిన్ కొర్ర పొంగలి చేసేసుకొని తిన్నాము. సబ్స్క్రైబ్.